గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
జనసేన అధినేత pawan kalyan nomination వేశారు పిఠాపురంలో. నామినేషన్ సందర్భంగా ఎన్నికల అఫిడవిట్ సమర్పించారు. ఆ ఎన్నికల అఫిడవిట్లో ఏ విషయాలున్నాయి, పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఆస్తులు ఏమున్నాయి, ఆయన ఆదాయం ఏంటి, అప్పులేంటి, సో వీటన్నింటికి సంబంధించిన సమాచారం అఫిడవిట్లో పేర్కొనాల్సి ఉంది. సో ఈ నామినేషన్ సందర్భంగా అఫిడవిట్లో ఏ విషయాలు పొందుపరిచారో మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నాను. సో పవన్ కళ్యాణ్ గారి ఆస్తులు, అప్పులకు సంబంధించిన పూర్తి సమాచారం ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. సో మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు, అఫిడవిట్కి సంబంధించిన పిక్చర్స్ మన దగ్గర కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ మనం చూస్తున్నాం, total income shown in income tax return in rupees for the last five financial years completed as on thirty first March. అంటే గత ఐదు ఆర్థిక సంవత్సరాలకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారి ఆదాయానికి సంబంధించినటువంటి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి చూస్తే పన్నెండు కోట్ల ఇరవై లక్షల ఎనభై ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల రూపాయలుగా చూపించారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరానికి వచ్చేసరికి ముప్పై కోట్ల తొమ్మిది లక్షల ఐదు వేల ఏడు వందల తొంభై రూపాయలు చూపించారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి వచ్చేసరికి తగ్గింది, మళ్ళీ పన్నెండు కోట్ల ఎనభై ఆరు లక్షల నాలుగు వేల నూట నలభై ఐదు రూపాయలుగా చూపించారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై వచ్చేసరికి నాలుగు కోట్ల యాభై ఒక్క లక్షల నలభై వేల ఐదు వందల ముప్పై రూపాయలు చూపించారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి మళ్ళీ తగ్గింది, కేవలం ఒక కోటి పది లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది రూపాయలుగా ఇక్కడ మనకి చూపించారు. సో మిగతా అన్నీ కూడా నిల్ నిల్ కనిపించారు. ఎందుకంటే భార్యకి సంబంధించిన ఆదాయం లేదు, పిల్లలకు సంబంధించిన ఆదాయం లేదు, అన్నీ కూడా నిల్ not applicable అని కనిపించిన పరిస్థితి ఉంది. కేవలం పవన్ కళ్యాణ్ గారికి ఆదాయం సంబంధించి మాత్రమే ఇక్కడ వివరాలు ఉన్నాయి, ఎందుకంటే ఆయన మాత్రమే సంపాదిస్తున్నారు కాబట్టి. సో ఆయన ఆదాయానికి సంబంధించిన వివరాలు ఇక్కడ పొందుపరిచారు. ఇక ఇక రెండో విషయానికి వచ్చేసరికి కేసెస్ ఏమైనా ఉన్నాయా, పెండింగ్ క్రిమినల్ కేసెస్. ఇక్కడ చూడొచ్చు, the following criminal cases are pending against me. If there are pending criminal cases against the candidate, then take this alternative and score of alternative above and give details of all pending cases in the table below. అంటే కేసెస్కి సంబంధించిన వివరాలు ఇక్కడ పొందుపరచాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ కేసుకు సంబంధించి ఎలాంటివి లేవు. I declare that I have not been convicted for any criminal offence. అసలు కేసుకు సంబంధించి, క్రిమినల్ కేసుకు సంబంధించి ఎలాంటి కేసులు కూడా ఆయన మీద నమోదైన పరిస్థితి లేదు. ఇక్కడ మనం చాలా స్పష్టంగా చూడొచ్చు, ఈ కోర్టుకు సంబంధించి సెక్షన్కి సంబంధించి ఏమైనా ఉన్నాయంటే అన్నీ కూడా not applicable. ప్రతి బాక్సులు కూడా not applicable, అంటే ఎలాంటి కేసు పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా నమోదు చేయబడి లేదన్నట్టుగా మనకి ఈ సమాచారం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇక పవన్ కళ్యాణ్ గారికి ఈ అఫిడవిట్ సమర్పించే ముందు ఎలాంటి ఆస్తులు ఉన్నాయి, ఆయనకి బ్యాంకుల్లో ఎలాంటి ఆస్తులు ఉన్నాయి, తర్వాత అతనికి స్థిరాస్తులు, చరాస్తులు, వీటన్నిటికి సంబంధించిన సమాచారం పొందుపరచాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం చూడొచ్చు, క్యాష్ ఇన్ హ్యాండ్ As at nineteen four two thousand twenty four, పంతొమ్మిది నాలుగు ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు వరకు ఆయన చేతిలో లిక్విడ్ క్యాష్ ఎంత ఉంది అంటే కనుక మూడు లక్షల పదిహేను వేల ఆరు రూపాయలు మాత్రమే ఆయనకి క్యాష్ ఉంది చేతిలో. భార్య దగ్గర పంతొమ్మిది వేల మూడు వందల నలభై రూపాయలు మాత్రమే ఉంది. ఇక మిగతా అందరి దగ్గర కూడా ఏమీ లేవు. Dependent one two three four అంటే పిల్లలకు సంబంధించిన సమాచారం కావచ్చు, అక్కడ ఎవరి దగ్గర క్యాష్ అయితే లేదు. కేవలం పవన్ కళ్యాణ్ గారికి చేతిలో మూడు లక్షల పదిహేను వేల రూపాయలు ఉన్నాయి. భార్య చేతిలో పంతొమ్మిది వేల మూడు వందల నలభై రూపాయలు మాత్రమే ఉన్నాయన్నమాట. ఇక బ్యాంకుల్లో డిపాజిట్స్ విషయానికి వచ్చేసరికి ఏ విధంగా ఉందంటే deposit details of deposits in bank అంటే ఫిక్స్డ్ డిపాజిట్లు కావచ్చు, సేవింగ్స్ కావచ్చు. సో బ్యాంకుల్లో ఎంత మొత్తం ఉందనేది కూడా ఇక్కడ చాలా క్లియర్గా మనం చూడొచ్చు. పవన్ కళ్యాణ్ గారికి అకౌంట్స్లో వచ్చేసరికి పదహారు కోట్ల నలభై ఎనిమిది లక్షల పద్దెనిమిది వేల ఐదు వందల ఇరవై నాలుగు, వారి భార్యకు సంబంధించి ఎనభై ఆరు లక్షల ఐదు వేల మూడు వందల రూపాయలు ఉన్నాయి. తర్వాత dependent one two three four వరుసగా మనం చూసుకుంటే కనుక ఎనభై తొమ్మిది లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఎనిమిది, డిపెండెంట్ టూ ఎనభై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల నూట అరవై ఎనిమిది, డిపెండెంట్ త్రీ ఎనభై ఐదు లక్షల తొంభై రెండు వేల రెండు వందల ఎనభై ఏడు, డిపెండెంట్ ఫోర్ ఎనభై ఆరు లక్షల ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై ఎనిమిది రూపాయలు. సో వాళ్ళ పిల్లలకు సంబంధించి బ్యాంక్స్ ఖాతాల్లో ఆ వరకు డబ్బులు ఉన్నట్టుగా మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇట్లా బ్యాంకుల్లో ఫిక్స్డ్ కావచ్చు, తర్వాత సేవింగ్స్కి సంబంధించి కావచ్చు, వాళ్ళ పేర్ల మీద నుండి కావచ్చు, వీటన్నింటికి సంబంధించిన టోటల్ గ్రాస్ ఎంత ఉంది అంటే కనుక, అంటే మొత్తం ఎంత ఉంది అంటే కనుక పవన్ కళ్యాణ్ గారి పేరు మీద నలభై ఒక్క కోట్ల అరవై ఐదు లక్షల పదహారు వేల ఏడు వందల ముప్పై ఒక్క రూపాయలు ఉన్నాయి. వారి భార్యకు సంబంధించి బ్యాంక్ అకౌంట్స్లో ఒక కోటి ఇరవై రెండు లక్షల నూట నలభై రూపాయలు ఉన్నాయి. తర్వాత ఈ పిల్లలకి సంబంధించిన వాళ్ళు మొత్తం టోటల్ చూసుకుంటే కనుక ఎనభై తొమ్మిది లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఎనిమిది ఒకటి, రెండోది ఎనభై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల నూట అరవై ఎనిమిది ఒకటి, ఎనభై తొమ్మిది లక్షల పదిహేడు వేల రెండు వందల ఎనభై ఏడు ఒకటి, ఎనభై ఆరు లక్షల ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై ఎనిమిది వరకు ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక్కడ అగ్రికల్చర్ ల్యాండ్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు. మొత్తం టోటల్ వచ్చేసరికి అగ్రికల్చర్ ల్యాండ్ వాల్యూ చూసుకుంటే పది కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు విలువ చేసేటువంటి అగ్రి ల్యాండ్స్ ఉన్నాయి. ల్యాండ్స్కి సంబంధించిన ఆస్తులు ఉన్నట్టుగా మనకి క్లియర్గా అర్థమవుతుంది. తర్వాత నాన్ అగ్రికల్చర్ ల్యాండ్కి సంబంధించి టోటల్ ఒకసారి మనం చూసుకుంటే కనుక యాభై రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల రెండు వేల రెండు వందల అరవై ఒక్క రూపాయలకు సంబంధించి నాన్ అగ్రికల్చర్ ల్యాండ్కి సంబంధించిన వాల్యూ మనకి ఇక్కడ కనిపిస్తోంది. సో రెసిడెన్షియల్ బిల్డింగ్కి సంబంధించి ఒకసారి మనం చూసుకుంటే కనుక టోటల్ తొంభై నాలుగు కోట్ల నలభై ఒక్క లక్షల రెండు వేల ఎనిమిది వందల పదకొండు రూపాయల వాల్యూ మనకు కనిపిస్తోంది. వారి భార్యకి సంబంధించి ఒక కోటి తొంభై ఐదు లక్షల రూపాయలకు సంబంధించి కనిపిస్తోంది. సో ఇవి డీటెయిల్స్ ల్యాండ్స్కి సంబంధించి వాటి వాల్యూలకు సంబంధించిన సమాచారం.
ఇక్కడ మనం చూడొచ్చు. సో అన్ని డీటెయిల్స్ కూడా చాలా పక్కాగా పొందుపరిచిన పరిస్థితి కనిపిస్తుంది. చాలా వరకు ఇక వెహికల్స్కి సంబంధించి కూడా ఇచ్చారండి. అంటే మనకి ఏ వెహికల్స్ పవన్ కళ్యాణ్ గారు వాడుతున్నారు, వాటి కాస్ట్ ఎంత, కొన్నప్పుడు ఎంత ఉంటుంది, ఇప్పుడు దాని వాల్యూ ఎంత, వీటికి సంబంధించి కూడా పూర్తిగా ఉన్నాయి. ఇక్కడ మనం అప్పులకు సంబంధించి కూడా మనం మాట్లాడుకోవాలి. Details of deposits and bank accounts మనం ఇంతకుముందు చూసాం. డిపాజిట్స్ అంటే ఇంతకుముందు ఏ ఏ బ్యాంకుల్లో ఎంత ఉందన్నది కూడా చాలా క్లియర్గా ఐసిఐసిఐ అయితే ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి హెచ్డిఎఫ్సి, సో పూర్తిగా ఏ బ్యాంకులో ఎవరి పేరు మీద ఎంత ఉందని చెప్పి పూర్తిగా డీటెయిల్స్ పేర్కొనాల్సి ఉంది. వాటికి సంబంధించిన పిక్చర్స్ మీరు చూస్తున్నారు. సో వెహికల్స్కి సంబంధించి కూడా ఇక్కడ మనం చాలా స్పష్టంగా డీటెయిల్స్ చూడొచ్చు. So motor vehicles, aircrafts, yachts, ships, details of make, registration నెంబర్తో సహా అన్నీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో బైక్ అయితే ఆ బైక్ ఏంది, హార్లీ డేవిడ్సన్ హెరిటేజ్, తర్వాత బైక్ నెంబర్ ఉంది ఇక్కడ, ఇయర్ ఆఫ్ పర్చేజ్ ఏ సంవత్సరంలో కొన్నారు ఉంది, సో పర్చేస్ చేసినప్పుడు అమౌంట్ ఎంత, ముప్పై రెండు లక్షల అరవై ఆరు వేల ఐదు వందల ముప్పై ఆరు. సో వెహికల్కి సంబంధించి ఇక్కడ మనం bike, car, car, pickup truck, car, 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 car అన్ని పదకొండు వెహికల్స్ ఉన్నాయి. సో దీని టోటల్ కాస్ట్ వచ్చేసరికి వెహికల్స్కి సంబంధించి పద్నాలుగు కోట్ల ఒక లక్ష ఎనభై ఐదు వేల నాలుగు వందల ఒక్క రూపాయలు వెహికల్స్కి సంబంధించిన ఈ వాల్యూ ఈ విధంగా ఉంది. సో ఇట్లా ల్యాండ్స్కి సంబంధించి, వెహికల్కి సంబంధించి చేసినటువంటి అప్పులకు సంబంధించి అన్నీ కూడా పొందుపరచాలి. సో చూసారా, చూసే కొద్దిగా మనకు వస్తానే ఉన్నాయి ఇంకా. సో అప్పులకు సంబంధించి కూడా ఇక్కడ మనం చూడొచ్చు, loan or dues to any other individuals entry other than those mentioned above in respect of self. ఇక్కడ మనం చూడొచ్చు. సో వీళ్ళ దగ్గర అప్పులు తీసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు, ఎవరెవరి దగ్గర ఎంత తీసుకున్నారు అనేది కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో నాకు తెలిసి ఇవి సినిమా వాళ్ళకి సంబంధించి నిర్మాతల దగ్గర కావచ్చు, కొంతమంది వేరే వాళ్ళ దగ్గర కావచ్చు, ఆయన తీసుకున్నటువంటి అప్పులకు సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయి. విజయలక్ష్మి విఆర్ ఎనిమిది కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నారు. తర్వాత హారికండ హాసిని క్రియేషన్స్ ఆరు కోట్ల ముప్పై ఐదు లక్షలు. తర్వాత Lead I T India private limited ఆరు కోట్లు, ఎంవీఆర్ఎస్ ప్రసాద్ మూడు కోట్ల యాభై లక్షలు. తర్వాత ఎర్నేని నవీన్ ఐదు కోట్ల యాభై లక్షలు, ప్రవీణ్ కుమార్ ఎం మూడు కోట్ల రూపాయలు, మైత్రి మూవీ మేకర్స్ మూడు కోట్ల రూపాయలు, శ్రీ యశ్వంత్ ఫైనాన్షియర్స్ మూడు కోట్ల రూపాయలు, రాహుల్ కుందనవరం రెండు కోట్ల ఎనభై లక్షలు, ఎంవీఆర్ఎస్ ప్రసాద్ రెండు కోట్ల రూపాయలు. తర్వాత కొణిదెల సురేఖ అంటే వదినమ్మ గారి దగ్గర అనుకుంటా, సో రెండు కోట్ల రూపాయలు తీసుకున్నారు. తర్వాత కోటమిరెడ్డి సాహిత్యరెడ్డి యాభై లక్షల రూపాయలు తీసుకున్నారు. లింగారెడ్డి లలిత యాభై లక్షలు తీసుకున్నారు. ఏ దయాకర్ నలభై ఐదు లక్షలు తీసుకున్నారు. డివివి ఎంటర్టైనర్స్ దగ్గర పది లక్షల రూపాయలు. అంటే ఓవరాల్గా మొత్తం ఇండివిజువల్స్ దగ్గర తీసుకున్నటువంటి సినిమాలకు సంబంధించిన ప్రొడ్యూసర్ల దగ్గర, వేరే వాళ్ళ దగ్గర తీసుకున్న మొత్తం అప్పు వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారు నలభై ఆరు కోట్ల డెబ్భై లక్షల రూపాయలు అప్పు చేశారు ఆయన. సో ఎందుకంటే ఇప్పుడు సినిమాలు సంబంధించి చేసేటప్పుడు అవసరాల నిమిత్తం తీసుకోవచ్చు. సో ఆయన పార్టీ పెట్టాడు కాబట్టి పార్టీని నడిపించడానికి కొంత అప్పు చేయాల్సిన పరిస్థితి రావచ్చు. సో ఓవరాల్గా ఆయన చేసినటువంటి అప్పు నలభై ఆరు కోట్ల డెబ్భై లక్షల రూపాయలు ఆయన అప్పు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో బ్యాంకుల దగ్గర తీసుకున్నటువంటి అప్పే కాకుండా ఇట్లా ఇండివిజువల్గా కూడా తీసుకున్న అప్పును కూడా తప్పనిసరిగా ఎన్నికల అఫిడవిట్లో పొందుపరచాలి. ఇది జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా ఆయన తీసుకున్నటువంటి అప్పు కావచ్చు, ఆయనకున్నటువంటి ఆస్తులు కావచ్చు, సో డీటెయిల్స్ అన్నీ కూడా ఇవి ఆయన పొందుపరిచింది.